అసలు బైబిల్ గ్రంథములోని సంగతులు మనకు అర్థం కావాలంటే మనకు ప్రకటన గ్రంథం ముందు అర్థం కావాలి. ప్రకటన గ్రంథం అర్థమైన తరువాత మనకు ఆదికాండం అర్థమవుతుంది. దయచేసి మాట గమనించండి. ప్రకటన గ్రంథము అర్థమైన తర్వాతనే, క్షుణ్ణంగా అర్థమైన తర్వాతనే మనకు ఆదికాండం మొదటి పేజీలైనా అర్థమవుతాయి. ప్రకటనను మూసి పక్కన పెట్టమని సైతాను మనలో చాలామందిని శోధించాడు. ఎందుకంటే ఈ ఒక్క గ్రంథాన్ని మనం నెగ్లెక్ట్ చేస్తే మిగతా 65 గ్రంథాలు మనకు అర్థం కావు. ఆదికాండంలో జీవవృక్షం ఉంది, ప్రకటనలో జీవవృక్షం ఉంది. ఆదికాండంలో కెరూబులు ఉన్నారు, ప్రకటనలో కెరూబులు ఉన్నారు. ఆదికాండంలో సృష్టి ఆరంభం ఉంది, ప్రకటనలో సృష్టి యొక్క అంతం ఉంది. ప్రకటనను మనం అర్థం చేసుకుంటేనే ఆదికాండం మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత ప్రకటన గ్రంథాన్ని అర్థం చేసుకోవడానికి మనం కొన్ని వ్యాఖ్యాన సూత్రాలను అధ్యయనం చేస్తాం. Methods of interpretation. Bible వ్యాఖ్యానించే పద్ధతులు, సూత్రములు మనం నేర్చుకోక తప్పదు ప్రకటన అర్థం చేసుకోవటానికి. అందులో మనం మాస్టర్ అవుతాం కాబట్టి కొంతైనా అర్థం చేసుకుంటాం, ఎలా వ్యాఖ్యానించాలి అనే విషయాన్ని అర్థం చేసుకుంటాం కనుక. ఆ తర్వాత ప్రకటన అర్థమైన తర్వాతనే మనకు ప్రవక్తల గ్రంథాలు అర్థమవుతాయి. ప్రకటన అర్థమైన తర్వాతనే మనకు పరమగీతం అర్థమవుతుంది. ఎందుకంటే పరమగీతంలో ఉన్నది గొర్రెపిల్ల యొక్క వధువు సంఘము యొక్క వర్ణన, గొర్రెపిల్ల యొక్క పెళ్లి కుమార్తె, గొర్రెపిల్ల భార్య యొక్క యేసునాథుని యొక్క అర్ధాంగి అయినటువంటి సంఘ కన్యక యొక్క వర్ణన పరమగీతంలో ఉంది. అసలు ఆమె కొరకే ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. ప్రకటన 19:10లో ఇదిగో 19:7, 8 వచనాలు, ఇదిగో గొర్రెపిల్ల వివాహ మహోత్సవ సమయము వచ్చింది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకున్నది. 7వ వచనంలో గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చింది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకుని ఉన్నది. ఆ సిద్ధపరచుకున్న భార్యే మనకు పరమగీతంలో కనబడుతుంది. కనుక ప్రకటన అర్థం కాకపోతే పరమగీతం అర్థం కాదు. ఇవన్నీ అర్థమైన తర్వాత లాస్ట్కి మనకు అర్థమయ్యేది ప్రసంగి.
అంటే ప్రకటన మనకు అర్థం కాకపోతే మిగతా బైబిల్ అంతా అర్థం కాదన్నమాట. అప్పటిదాకా బైబిల్ చదివామని అనుకుంటాము, భ్రమలో ఉంటాము, ఎంతో తెలుసుకున్నాం అనుకుంటాము, డిగ్రీలు సంపాదించుకుంటాం, పేరు పక్కన రాసుకుని డిగ్రీలు గర్వపడతాం. కానీ అదంతా కూడా భ్రమే తప్ప ఇంకేమీ లేదు. ప్రకటన మనకు అర్థమైనాక అప్పుడు అర్థమవుతుంది. ఇంతకాలం మనకు ఆదికాండమే అర్థం కాలేదు, యోనా అర్థం కాలేదు, యెహెజ్కేలు అర్థం కాలేదు. ప్రియులారా, ప్రకటన గ్రంథాన్ని చదవని వారు, అర్థం చేసుకొని బోధకులు, క్రైస్తవ విశ్వాసులు ఎంత ఆత్మీయ పేదరికంలో బ్రతుకుతున్నారో ఇప్పటికైనా మీకు అర్థమైందని నేను ఆశిస్తున్నాను. ప్రకటన గ్రంథమును చదువువాడు ధన్యుడు. ప్రకటన గ్రంథాన్ని అర్థం చేసుకోలేనివాడు మిగతా బైబిల్ గ్రంథాన్ని అర్థం చేసుకోలేడు. ప్రకటన గ్రంథాన్ని అర్థం చేసుకోలేని వ్యక్తి మేఘారూఢుడై వచ్చుచున్న యేసయ్య రాకడ కొరకు సిద్ధము కాలేడు. దేవుని చిత్తము గ్రహించలేడు, దేవుని చిత్తము నెరవేర్చలేడు. క్రైస్తవ బ్రతుకే వ్యర్థమైపోతుంది. యథార్థంగా చెబుతున్నాను, బైబిల్ మీద చేయిబెట్టి ప్రమాణం చేస్తాను, ఒట్టేస్తానని కాదు, కానీ ఎలాగో నా ముందుంది కదా, బైబిల్ ముట్టుకునే కదా మాట్లాడుతున్నాను. యథార్థంగా చెబుతున్నాను, ప్రకటన గ్రంథం అంటే మాకు ఇష్టం లేదు, మా సంఘాల్లో చెప్పరు, విశ్వాసులకు అదంత అవసరం లేదండి అని చెప్పే బోధకులను తలుచుకొని నేను మోకరించి ప్రార్థించేటప్పుడు కన్నీరు గార్చిన, ఏడ్చిన సందర్భాలు కొన్ని వందలు ఉన్నాయి. Hundreds of times I cried, I shed tears from my eyes. ఎవరో ఒక మనిషి చచ్చిపోతే ఎంత దుఃఖం కలుగుతుందో అంత దుఃఖం కలిగి ఏడ్చేశాను నా ప్రియ సహదాసులారా. Because I know ఎంత నష్టపోతున్నారు. దయచేసి ఇకనైనా మనం మన బోధనల్లో, మన విశ్వాస ప్రమాణంలో, మన డాక్ట్రిన్స్లో ప్రకటన గ్రంథ అవగాహనకు సముచిత స్థానం ఇవ్వాలి అని నేను సవినయంగా మనవి చేస్తున్నాను.